Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేక్ అండి. పిల్లలు కేక్ కావాలని అడిగినప్పుడు బయట బేకరీస్ నుంచి కాకుండా ఒక్కసారి ఇంట్లో ఉండే వాటితోనే ఈ రవ్వ కేక్ ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తినేస్తారు. దీన్ని చేయడం కూడా చాలా సింపుల్ అండి. చిన్న చిన్న టిప్స్తో పర్ఫెక్ట్గా ఈ రవ్వ కేక్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక వన్ కప్పు ఉప్మా రవ్వను తీసుకుంటున్నానండి. దీన్నే సుజీ లేదా బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ కప్ పంచదార తీసుకుంటున్నాను. నార్మల్గా మీడియం స్వీట్ తినే వాళ్ళకైతే ఈ పంచదార సరిపోతుంది. మీరు కొద్దిగా తీపి ఎక్కువ తినేటట్టయితే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ దాకా పంచదార యాడ్ చేసుకోండి. దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పంచదార పొడిని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. తర్వాత ఇందులో ముప్పావు కప్పు దాకా పెరుగు వేస్తున్నాను. పెరుగు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ దాకా మైదా పిండి వేస్తున్నాను. మైదా వేయడం వల్ల కేకు సాఫ్ట్ అండ్ స్పాంజీగా వస్తుంది. తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు ఒక ముప్పావు కప్పు దాకా వేస్తున్నాను. తర్వాత పావు కప్పు దాకా రిఫైన్డ్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా యాడ్ చేయొచ్చు, అంతేకాని పల్లి నూనె, పోమాయిల్ మాత్రం వేయొద్దు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేదంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా విస్కర్ సాయంతో ఉండలేం లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలేం లేకుండా మిక్స్ చేసుకున్నాక దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ అలా నాననివ్వాలి. రవ్వ పెరుగు పాలుని అబ్జార్బ్ చేసుకుంటుంది. ఈ రవ్వ నానేలోపు మరోవైపు మనం కేక్ ప్యాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కేక్ ప్యాన్లోకి నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ని ఈ కేక్ ప్యాన్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అడుగున బటర్ పేపర్ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా మైదా పిండిని ఇలా ప్యాన్ అంతా అప్లై చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. మరోవైపు రవ్వ బాగా నానిపోయిందండి. ఇదంతా ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా ఈ బ్యాటర్ అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేస్తున్నాను. తర్వాత ఇందులోనే వన్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదంటే ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే చిటికెడంతా ఉప్పు కూడా వేస్తున్నాను. మీకు సాల్ట్ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు ఇందులోనే నాకు కొద్దిగా తిగ్గా అనిపిస్తుంటే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ దాకా పాలు యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం. బ్యాటరు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా కేక్ ప్యాన్లోకి యాడ్ చేద్దాం. ఇలా బ్యాటర్ అంతా వేశాక దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. ఏదైనా ఎయిర్ ఉంటే పోతుంది.
తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో కొద్దిగా ఇసుక తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ప్రీహీట్ చేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లో ఈ స్టీల్ స్టాండ్ కానీ స్టీల్ గిన్నె కానీ పెట్టుకొని కేక్ ప్యాన్ పెట్టుకుంటున్నాను. పైన నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసానండి, ఆ వీడియో మిస్ అయింది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అరగంట దాకా కుక్ అవ్వనివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే కేకు పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు మనం ఒక నైఫ్ తీసుకొని చెక్ చేసుకుందాం. నైఫ్కి ఏం అంటుకోలేదంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. దీన్ని వెంటనే తీసేయాలండి. ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ మీద ఒక చల్లని గుడ్డను వేసుకొని కేక్ అంతా చల్లారనిద్దాము. కేకు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఎడ్జెస్ ఇలా కట్ చేసుకొని కేక్ని టర్న్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఈ కేక్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.